హన్మకొండ జిల్లా కాజీపేట మండలం టేకులగూడెం గ్రామంలో కాజీపేట దర్గా పిఎస్సిఎస్ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని తెలంగాణ రాష్ట్ర oil seeds corporation chairman Janga Raghavareddy కలిసి ప్రారంభించారు. వర్ధన్నపేట MLA KR Nagaraju దేశంలో ఏ రాష్ట్రంలో చేయని విధంగా తెలంగాణలో నిరుపేదలైన తెల్ల రేషన్ కార్డు లబ్ధిదారులకు ఉచిత సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని సీఎం రేవంత్ రెడ్డి శ్రీకారం చుట్టారని తెలిపారు. అందులో భాగంగానే సన్నాలు పండించి రైతులను ప్రోత్సహించేందుకు మద్దతు ధరతో పాటు అదనంగా 500 రూపాయల బోనస్ అందిస్తుందని వెల్లడించారు.
ఈరోజు కాజీపేట మండలంలో టేకులగూడెం వనంరెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో, మార్కెట్ డైరెక్టర్ చైర్మన్ గారి ఆధ్వర్యంలో, సొసైటీ చైర్మన్ మరియు మా జంగారాఘవరెడ్డి గారు ఆయిల్ సీడ్ చైర్మన్ గారి ఆధ్వర్యంలో ఈరోజు మేము ఇక్కడ రైతుల కొనుగోలు, వడ్లు కొనుగోలు సెంటర్ను ప్రారంభించుకోవడం చాలా సంతోషం. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక రైతులను ఆదుకునే దిశగా సన్నవడ్లు కొని సన్నవడ్లకు ప్రోత్సహించడానికి కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకొచ్చింది. మీ అందరికీ తెలుసు, సన్నబియ్యం ఇవ్వడం ఒక చారిత్రాత్మకమైన నిర్ణయం తీసుకొని కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన సన్నబియ్యం ఈరోజు ప్రతి ఇంట్లో పేదవాడు కడుపు నిండా నింపే ఆలోచనతోని అప్పుడు రైతు వరేస్తే ఉరి అన్న నాయకులకు ఇది ఒక చెంపదెబ్బ. అలాంటిది కాంగ్రెస్ ప్రభుత్వం సన్నవడ్లు వేయమని దానికి 500 బోనస్ వేస్తామని కూడా ప్రకటించడం చాలా హర్షణీయం. లాస్ట్ టైం రైతులు చాలా సంతోషంగా ఒక్కొక్కరికి 60,000, లక్ష ఇట్లా వచ్చిన సందర్భాలు చాలా ఉన్నాయి. అందరూ రైతులు కళ్ళల్లో మేము సంతోషాన్ని చూసినాం. అలాగే ఈరోజు ఈ సన్నబియ్యంతో బడుగు బలహీన వర్గాలైన ఎస్సీ, ఎస్టీ, బీసీ హాస్టళ్లలో సన్నబియ్యం తినడం, అలాగే ప్రతి పేదవాని కడుపు నింపడానికి సన్నబియ్యం కొంటున్న ప్రతిష్టాత్మకమైన నిర్ణయం తీసుకున్న మనం ఇది ఒక చారిత్రాత్మకమైన నిర్ణయం. దీన్ని ఎవరు కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏ పథకం తెచ్చినా కూడా ఒక లాంగ్ విజన్తో, ఒక గరీబీ హఠావ్ అనే ఒక నినాదంతో వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి ఈరోజు సన్నవడ్లకు ప్రోత్సాహం చేస్తున్న మా కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు రైతులు సంతోషంగా ఈసారి ఎక్కువ పండించింది మీరు చూస్తున్నారు.
రేవంత్ రెడ్డి గారి, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆదేశాల మేరకు రైతులు పండించిన పంటకు ప్రతి గింజ కొనుగోలు చేసే కార్యక్రమంలో మార్కెట్కు పోకుండా ఈరోజు కొనుగోలు కేంద్రాలలోనే అన్ని సౌకర్యాలు ఏర్పడేసి వడగళ్ళ వాన కోసం ఏమైనా ఇబ్బందులైతే టార్పిన్లు, అదేవిధంగా బార్దాను, అదేవిధంగా రైస్ మిల్లులు ఏమైనా ఇబ్బంది చేస్తే ప్రత్యక్షంగా రైస్ మిషన్లనే సీజ్ చేస్తామనే దిశలో కాంగ్రెస్ పార్టీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పోతూ ఉన్నారు. ఎక్కడ రైతుకు నష్టం జరిగితే అక్కడ స్పందించే విధంగా ఎమ్మెల్యేలకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ప్రతి కొనుగోలు కేంద్రాలలో మెరుగైన సౌకర్యాలు ఏర్పాటు చేసి ప్రతి గింజ కొనుగోలు విధంగా చేసే విధంగా కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతుంది. దాంతోపాటు సన్న బియ్యాన్ని కూడా 500 రూపాయలు అదనంగా ఇస్తూ కొనుగోలు చేసిన 3 రోజులకే ఇవాళ బోనస్ కూడా ఎంబడ ఇవ్వడం జరుగుతుంది. మీ అందరూ చూస్తూ ఉన్నారు. రైస్ మిల్లర్లను కూడా క్షమించేది లేదని ప్రభుత్వం వాళ్ళ దగ్గర నుంచి భర్త బకాయిలను కూడా నిర్భయంగా వసూలు చేస్తూ ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, అదే కాకుండా రైతుకు అందుబాటు ఉండే దిశలో, రైతును రాజు చేసే దిశలో, రైతుకు మేలైన సేవలు అందించే విషయంలో కాంగ్రెస్ పార్టీ ఎనలేని సేవలు చేస్తూ ఉన్నది. ఇలా అప్పుల రాష్ట్రంలో ఎలాంటి అప్పులున్నా రైతును అప్పు కనపడకుండా, రైతుకు అలాంటి ఉద్దేశం లేకుండా ఇలా మెరుగైన సేవలు అందిస్తూ ఉన్నది. దాంతోపాటు గ్రామీణ ప్రాంతంలో అట్టడుగు వర్గానికి పేదరికాన్ని చూడకుండా ఉన్నత వర్గం, సామాజిక వర్గం అయితే ఏదైతే బియ్యం తింటున్నాయో వాళ్ళకు కూడా.